అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే కాకుండా ఆ రెండు నీచమైనటువంటి దినపత్రికలు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెడుతూ వార్తలు రాస్తున్నారంటానికి నిన్న కేంద్ర బడ్జెట్లో ఏదైతే నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొకసారి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిన ఆ పత్రికలు మాత్రం అభివృద్ధిలో బుల్లెట్ రైలు పరుగులే అని రాసినాయి. అభివృద్ధిలో అంట బుల్లెట్ పరుగులే అని చెప్పి హెడ్డింగ్ పెట్టి రాష్ట్రంలో డెడికేటెడ్ రేర్ ఎర్త్ కారిడార్ వచ్చేస్తుందని, 7 హై స్పీడ్ రైలు కారిడార్లు 3 ఏపీ మీదుగానే వెళ్తున్నాయని, పోలవరానికి 3,320 కోట్లు, అమరావతికి 1,561 కోట్లు 2026-27 బడ్జెట్లో ప్రకటించిన కేంద్రం ఏది పోలవరానికి 3,320 కోట్లు ఇస్తే అది అభివృద్ధిలో బుల్లెట్ పరుగు అయిద్దా? పోలవరం ప్రాజెక్టు అంచనా వ్యయం ఎంత? 55,000 కోట్ల రూపాయలు. మీరేం చేశారు? 41 మీటర్ల వరకే మేము కడతాము అంటే పోలవరం ప్రాజెక్ట్ని పూర్తిగా కట్టాం, 41 మీటర్ల వరకే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తానన్నది కాబట్టి 41 మీటర్లకే కడతామని చెప్పి 41 మీటర్ల వరకు మీరు అంగీకారం తెలుపుకుంటే 30,000 కోట్ల రూపాయలకి అంగీకారం తెలుపుకొని వచ్చారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 12,000 కోట్లు ఒకేసారి కేంద్ర ప్రభుత్వం దగ్గర కమిట్మెంట్ తెచ్చారు. ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గర కమిట్మెంట్ తెచ్చిన 12,000 కోట్లలోనే ఇప్పుడు 3,000 కోట్లు ఇస్తుంటే ఎలా పరిగెత్తిద్ది? పోలవరం సంవత్సరానికి 3,000 కోట్లు ఇచ్చేస్తే 2027కు పూర్తి అయిద్దా? ఇంకా పత్రికలు ఎలా మోసం చేస్తున్నాయో చూడండి. అలానే చూస్తే ఇంకేం పెట్టారు హెడ్డింగు, అభివృద్ధిలో బుల్లెట్ పరుగులే. ఇది ముందు చూపు బడ్జెట్ అంట చంద్రబాబు నాయుడు గారు చెప్పటం. ఇది ముందు చూపు బడ్జెట్ అంట. ఆంధ్రప్రదేశ్కి ఏదైతే ఈ బడ్జెట్లో కేంద్రం వరాలు ఇచ్చిందంట. ఏంటి వరాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు? నేను అడుగుతున్న సూటిగా 80 నిమిషాలకు పైగా నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ప్రసంగం అంటే దాదాపుగా గంట 20 నిమిషాల ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి మాట కేవలం రెండే రెండు సార్లు వచ్చింది. ఏది? ఆంధ్రప్రదేశ్ అనే మాట. అది కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పలే ఎక్కడ. ఏదైతే మిగిలిన రాష్ట్రాలతో కంపేర్ చేస్తూ చెప్పినప్పుడు మిగిలిన రాష్ట్రాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పేరు ఎత్తారు కేవలం 2 సార్లు మాత్రమే. అది కూడా టూరిజానికి సంబంధించి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల గురించి డిస్కస్ చేస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా పులికాట్ సరస్సు, అరకులోయ అనే టాపిక్ ఎత్తారు. రెండోది రేర్ ఎర్త్ మినరల్స్ మైనింగ్ అనే దాని మీద ఏపీ కూడా ఉందంటూ ఎత్తారు. దీనికి ఆంధ్రప్రదేశ్ పరిగెత్తిపోయింది, ఆంధ్రప్రదేశ్కి అద్భుతంగా వచ్చింది. డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్ గురించి ఏం ప్రస్తావించాల, దేశవ్యాప్తంగా ప్రస్తావించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 164 మంది కూటమి ఎమ్మెల్యేలు, 4 రాజ్యసభ, 21 మంది లోక్సభ, ఈ కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటే ఈరోజు కేంద్రాన్ని కనీసం మన విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఏదైతే విద్యా సంస్థలు ఉంటాయో, జాతీయ విద్యా సంస్థలు, వాటికి కూడా నిధులు కేటాయించుకోలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో మీరున్నారంటే ఎందుకు ఇంకా మీకు మంత్రి పదవులు? సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలి. ఎందుకంటే మీరు ఈ బడ్జెట్లో విశాఖ రైల్వే జోన్ నిధులు కానీ, ఎన్ఐటికి నిధులు కానీ, ఐఐటికి నిధులు కానీ, ట్రిపుల్ ఐటీకి నిధులు కానీ, ఐఐఎస్సిఆర్కి నిధులు కానీ, ఐఐఎంకి నిధులు కానీ, గిరిజన యూనివర్సిటీకి నిధులు కానీ, సెంట్రల్ యూనివర్సిటీకి నిధులు కానీ కేటాయించుకోలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో మీరున్నందుకు 21 మంది ఎంపీలు, కూటమి ఎంపీలు రాజీనామా చేయాలి. దుగ్గరాజపట్నం పోర్టు కానీ, కడప స్టీల్ ప్లాంట్ గురించి కానీ, వైజాగ్ విజయవాడ మెట్రో రైలు కానీ, వెనకబడినటువంటి జిల్లాలకి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కానీ, రాజధాని అమరావతికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిధులు కానీ ఏమీ సాధించలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో మీరున్నందుకు తక్షణం రాజీనామా చేయండి. కేంద్ర ప్రభుత్వం నుంచి సిగ్గేమని ఉంటే ఈ తెలుగుదేశం జనసేనలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి బయటికి రండి. ఎందుకంటే ఇప్పుడు రెండు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1 సెకండ్, రెండు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినా ఇంకా మీరు ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుంది, బుల్లెట్ స్పీడ్తో వెళ్తుంది, ఏ విధంగా తప్పుడు వార్తలు రాస్తారు, ఏ విధంగా ఇంకా ఇదంతా ముందు చూపున్న బడ్జెట్ అంట. అమరావతికి అప్పిస్తానంటున్నారు, ఇది ముందు చూపున్న బడ్జెటా? అమరావతికి ప్రత్యేకంగా నిధులు ఇవ్వట్లా, అమరావతికి అప్పిస్తారంట, ఏదో 3,000 కోట్లు ఎంతో, దీనికి అమరావతికి 1,500 కోట్లు అప్పిస్తారంట, అందుకని దూసుకుపోతున్నట్ట. కేంద్రం మరొకసారి మొండి చేయి చూపించిన ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి నాయకులు కానీ దాన్ని మభ్యపెడుతూ ఇంకా ప్రజలందరినీ మభ్యపెడతా ఉన్నారు. మొన్న మోందా తుఫాన్ వచ్చింది, మోందా తుఫాన్ వెళ్ళిపోయింది కూడా. అంతకుముందు తుఫాన్లు వచ్చినాయి, ఒక్కదానికి ఇప్పటివరకు ఏదైతే నష్టపోయినటువంటి రైతన్నకి పరిహారం లేదు. ఇప్పటికైనా మీకు సిగ్గుంటే, ఈ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళకి సిగ్గుంటే కేంద్రం నుంచి వైదొలగండి, లేదంటే కేంద్రం నుంచి నిధులు రాబట్టండి మాత్రం క్లియర్గా ఈరోజు రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ పత్రికలు కూడా గలీజ్ వార్తలు రాయటం ఇంకనైనా ఆపేస్తే మంచిదని మాత్రం చెబుతా ఉన్నాం. తప్పుదోవ దయచేసి పట్టించొద్దు. ఇనేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అని ఒక స్టేట్మెంట్ ఉంది. ఆ ఇనే తెలుగుదేశం వాళ్ళు ఎర్రోళ్ళే కాబట్టి చంద్రబాబు నాయుడు ఏదైనా చెప్పుకుంటా ఉంటాడు, ఆ రెండు పత్రికలు ఏదైనా రాస్తాయి. చంద్రబాబు కంటే ఈడీ క్లీన్ చిట్ ఇచ్చేసిందంట, స్కిల్ కేసులో ఆయన ప్రమేయమే లేదని చెప్పి పూర్తిగా తేల్చేసిందంట. చంద్రబాబు నాయుడు చాలా శుద్ధపోస, చాలా పవిత్రుడు అని చెప్పి తేల్చేసిందంట. సిగ్గులేదు రాసుకోవడానికి వార్తలు. నిన్న ఈడీ ఏం చెప్పింది? స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు బినామీలు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ డిజైన్ టెక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల్ని జప్తు చేస్తూ డిజైన్ టెక్కు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారి సన్నిహిత సంస్థ డిజైన్ టెక్కు సంబంధించినటువంటి 23 కోట్ల 54 లక్షల ఆస్తుల్ని జప్తు చేసింది, దర్యాప్తును వేగవంతం చేసింది. సో ఇది ఎక్కడ ఫైనల్ ఛార్జ్షీట్ కాదు, అనుబంధ ఛార్జ్షీట్. సో మళ్ళీ మీరే లోపలికి వెళ్తే రాస్తారు ఏమని, ఇంకా దాన్ని పూర్తిగా ఆధారాలు తెలిస్తేనే. చూడండి, పైన పెట్టినటువంటి హెడ్డింగ్ ఏమో చంద్రబాబుకి ఈడీ క్లీన్ చిట్, స్కిల్ కేసులో ఆయన ప్రమేయం లేదని తేల్చేసిందని రాశారు. లోపలికి వెళ్తే అదే ఆంధ్రజ్యోతిలో ఏం రాశారు, ఇందులో ఎక్కడ చంద్రబాబు ప్రస్తావన లేదు, ఆయన ప్రమేయం ఉన్నట్టు ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఆయన ఈ కేసులో నిందితుడిగా చూపలేమని స్పష్టం చేసింది. తదుపరి దర్యాప్తులో కొత్త అంశాలు వెలుగులోకి వస్తే తప్ప ఈ అనుబంధ ఛార్జ్షీట్లో ఈ కేసులో చిట్ట చివరిదని ఈడీ వర్గాలు పేర్కొన్నాయి. అంటే తదుపరి దర్యాప్తులో కొత్త అంశాలు వెలుగులోకి వస్తే మనం నోట్ చేయాల్సిన పాయింట్ అంటే చంద్రబాబు నాయుడు గారు తన కేసుల్ని ఇక్కడ సిఐడికి మేనేజ్ చేసుకుని కొట్టేయించినంత ఈజీ కాదు.
ఈడీ దర్యాప్తు వేగవంతమైంది. చంద్రబాబు నాయుడు గారికి ముందున్న ముసళ్ళ పండగ, అది గుర్తుపెట్టుకోండి. లేదంటే ఈ కేంద్రం దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని ఈడీ దగ్గర తీసేపించుకున్నా తీసేపించుకుంటారు. ఇట్లాంటివన్నీ మీకున్నటువంటి తెలివితేటలే కదా. లేదా అదన్నా చెప్పండి, ఇంకా ఎందుకు ప్రజలు మభ్యపెడతారు? సో ఇట్లాంటి వార్తలు రాసి. చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే నీచము దుర్మార్గం ఇంకొకటి ఉండదు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ చూడండి స్టేట్మెంటు, జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఎన్డీడీబీ ల్యాబ్ పరీక్షలో తేలింది. చర్యలు తీసుకోవటానికి సిట్టు వేస్తే నేను క్షమాపణలు చెప్పాలంటున్నారు. వైకాపా నాయకులు వెంకటేశ్వర స్వామిని బజారు కీడ్చాలనుకుంటున్నారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై ఘాటుగా స్పందించినటువంటి సీఎం అని చెప్పి వచ్చింది కదా. అంటే కల్తీ వ్యవహారంపై ఘాటుగా స్పందించారా? అసలు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె అని చెప్పి మాట్లాడింది ఎవరు? ఏ ఆధారం ఉందని మీరు మాట్లాడారు? మీరు జూను 12వ తారీఖు మీరు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు, అదే రోజు ఏఆర్ డైరీ అనేది మొట్టమొదటిసారి తిరుమలకి నెయ్యిని సప్లై చేసింది. జూన్ 12 ఓకే అయ్యింది. జూన్ 20 రెండోసారి సప్లై చేస్తే ఓకే అయింది. జూన్ 25 మూడోసారి సప్లై చేస్తే ఓకే అయింది. జూలై 4 సప్లై చేస్తే ఓకే అయింది. జూలై 6 ఏదైతే రిజెక్ట్ చేసి పంపించారు. జూలై 4 ఓకే, జూలై 6 రిజెక్ట్. మధ్యలో జూలై 5వ తారీఖు 2024 ఎవరైతే మీనస్ షా అనేటటువంటి ఎన్డీడీబీ చైర్మన్ వచ్చి ఇక్కడ ఈఓ శ్యామలరావుని కలిసి వెళ్ళాడు. సో జూలై 4 ఓకే అయినాక జూలై 6 రిజెక్ట్ చేశారు. మధ్యలో ఎన్డీడీబీ చైర్మన్ వచ్చి కలిసి వెళ్ళాడు. కలిసిన తర్వాత రిజెక్ట్ చేశారు నెక్స్ట్ రోజు. అదే ఎన్డీడీబీ ల్యాబ్కి మీరు పంపించామని చెప్పారు. ఆ ల్యాబ్ ఎన్డీడీబీ ల్యాబ్ కూడా ఏదైతే దీంట్లో జంతువులు కొవ్వు ఉందని ఎక్కడ ఇవ్వాల, సుప్రీంకోర్టుకే చెప్పారు మేము ఇచ్చినటువంటి నివేదికల్లో తప్పు ఉండొచ్చండి అని చెప్పి వాళ్ళే చెప్పారు, ఎక్కడే జంతువులు కొవ్వు అని చెప్పాల. కానీ మీరు ముఖ్యమంత్రి హోదాలో ఏదైతే జంతువులు గొడ్డు కొవ్వు, పంది కొవ్వు అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడి, ఉన్మాదకరంగా మాట్లాడి, ఇంకా దాన్ని సమర్థించుకుంటూ వైకాపా నాయకులు వెంకటేశ్వర స్వామిని బజారు కీడ్చాలనుకుంటున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు కదా. మీరు వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామి పవిత్రతని బజారులో పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిస్సిగ్గుగా మనిషి అనేవాడు ఎప్పుడూ కూడా ఏదైతే తిరుమల లడ్డులో దున్నపోతు కొవ్వు, పంది కొవ్వు అని ఏ మనిషి ఇప్పటివరకు మాట్లాడాల. 310 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మహా గొప్ప ప్రసాదం లడ్డులో పంది కొవ్వు, దున్నపోతు కొవ్వు అని మాట్లాడి, ఉన్మాదిలాగా మాట్లాడి, మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ బజారు కీడ్చారంటున్నారా? బజారు కీడవాలని ప్రయత్నించింది మీరు. వెంకటేశ్వర స్వామి చరిత్రని ప్రపంచవ్యాప్తంగా బజారులో పెట్టాలని ప్రయత్నించారు. వెంకటేశ్వర స్వామి పవిత్రతని బజారుకి ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు నిజంగా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ మీరు కల్తీ నెయ్యి కల్తీ అని చెప్పి ఇంకా రాసి బజారుకి ఇచ్చాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు ఇటువంటి చేయటం మీకు అలవాటే. ఎన్టీఆర్ గారి చరిత్రను బజారుకి ఇస్తారు. మీరు మీ రాజకీయ అవసరాల కోసం, స్వార్థ అవసరాల కోసం లక్ష సార్లు మీరు రోడ్డు మీదకి వచ్చి నా భార్యను ఎలా అన్నారు అని చెప్పి మాట్లాడారు మీరు. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను పవిత్రతను పూర్తిగా ఈరోజు బజార్లోకి తీసుకొని వచ్చి నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నారు మీరు. నేను ఒకటి స్పష్టంగా ఈరోజు మీరు చేస్తున్నటువంటి నీచమైనటువంటి రాజకీయం, ఎన్డీడీబీ ల్యాబ్ కానీ, గుజరాత్లోని ఎన్డీడీబీ ల్యాబ్ కానీ, అదేవిధంగా హర్యానాలోని ఎన్డీఆర్ఐ ల్యాబ్ కానీ ఎక్కడా కూడా జంతువుల కొవ్వు ఇలాంటివి కలవలేదని చెప్పినా ఇంకా మీరు కలిసిందని చెప్పి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారే. ఇదేమన్నా హెరిటేజ్ నెయ్యిలాగా కల్తీ ఉంటుందా? హెరిటేజ్ నెయ్యిలాగా కల్తీ ఉంటుందని చెప్పేస్తే లేదంటే మీ ఎల్లో బఫుల్ని కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మీ ఎల్లో బఫుల్ని కూడా హెరిటేజ్ నెయ్యిలాగా అంతా కల్తీగానే ఉంటుందని చెప్తే ఇక దానికి అవుతారు కదా. క్షమాపణ చెప్పండి ఇప్పటికైనా. ఈ 75 ఏళ్ల వయసులో మీరు పాపం చేస్తూ ఉన్నారు, మీ పాపానికి క్షమాపణ చెప్పండి. ఒకరోజేమో రసాయనాలు అంటారు, ఓ రోజేం కల్తీ నెయ్యి అంటారు, ఓ రోజు సింథటిక్ నెయ్యి అంటారు, ఓ రోజు గొడ్డు కొవ్వు అంటారు, ఓ రోజు పంది కొవ్వు అంటారు. ఇక్కడ జంతువుల కొవ్వు కలవలేదని చెప్పి మీరు బాధపడుతున్నట్టుగా ఉంది. జంతువుల కొవ్వు కలపాలని చెప్పి మీరు ప్రయత్నిస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంది. ఇక్కడ శ్రీవారితో పెట్టుకుంటే ఈ జన్మలోనే అనుభవిస్తారు ఖచ్చితంగా, ఇదైతే నిజం. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా అనుభవిస్తారు. అది ఈరోజు ఎవరు వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తూ ఉన్నారో మీరు ఫ్లెక్స్లు వేసి రోడ్ల మీద లడ్డు ఫ్లెక్స్లు వేసి మహా అపచారం జరిగిందని చెప్పి ఇంకా తప్పుడు ప్రచారాలు చేస్తుంది మీరు కాదా? లడ్డూకి కళ్ళు పెట్టి, లడ్డూకి కాళ్ళు చేతులు పెట్టి, లడ్డూకి నోర్లు పెట్టి ఏఐ వీడియోలు చేసి లడ్డూ ప్రతిష్టని దెబ్బతీస్తుంది మీరు కాదా? ఇంకా కూడా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడతావు? ముఖ్యమంత్రి హోదాలో నువ్వు మాట్లాడుతున్నటువంటి నీచం ఇది. ఇంతకంటే దుర్మార్గం మనిషి అనేవాడు ఎప్పుడూ చేయలే. ఖచ్చితంగా ఈరోజు బజారు కీడ్చింది ఎవరో, బజారులో పెట్టింది ఎవరో ఈ పంచాయతీలు ఖచ్చితంగా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా కనీసం మీ తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్పమని కోరుతా ఉన్నాం. జోగి రమేష్ గారి మీద వీళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లు, రోత మాటలపై రగిలిన అగ్గి బగ్గుమన్న టీడీపీ శ్రేణులంట, బగ్గుమన్న టీడీపీ శ్రేణులంట, జోగి నోటి దురుసుపై బగ్గుమన్న తెదాపా శ్రేణులు అని చెప్పి ఈనాడు, రోత మాటలపై రగిలిన అగ్గి అని చెప్పి ఏదైతే ఆంధ్రజ్యోతి. ఎవరి రోత మాటలు? నారా లోకేష్కి మైండ్ పనిచేయటం లేదు, లోపల చిప్పు పనిచేయట్లేదంటే ఇది రోత మాట. రోత మాట అంటే ఏంటో తెలుసా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, అమ్మ మొగుళ్ళు, పుట్టుకలు, ఈ విధంగా మాట్లాడినటువంటి మాటలు ఇవి కదా రోత మాటలు. ఇదే నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి, జగన్ గారు పిల్లల దగ్గరికి లండన్ వెళ్తే ఏదైతే ముం డాషుల్ని చేయటానికి వెళ్ళాడా అన్నాడు. ఇది కదా రోత మాటలు. అయ్యన్న పాత్రుడు రోజా గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏదైతే డాష్ డాష్ నా అని మాట్లాడినటువంటి మాటలు, ఏదైతే బండారు సత్యనారాయణమూర్తి రోజా గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు, మీ సీమరాజా కిరా కార్పి అనేటటువంటి ఇద్దరు వెధవల్ని పెట్టుకొని మీరు రోజు మాట్లాడిస్తున్నటువంటి మాటలు, ఏదైతే రోజా గారిని, లక్ష్మీపార్వతి గారిని, ఇలా తెలుగుదేశంలో ఉన్న ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళల్ని ఏదైతే పెట్టి ముంభాషలు లంభాషలు పెడుతున్నారు రోజు, ఇవి కదా రోత మాటలంటే. ఆ రోత మాటలకు బగ్గుమనే రాయాలి. ఏది లోకేష్కి మైండ్ పనిచేయట్లేదంటే అది రోత మాట ఎట్లా అవుతుంది అంటే మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు ఈ పత్రికలు. ఇంకా ఎంకరేజ్ చేసి తెలుగుదేశం వాళ్ళని దాడులు చేయమని చెప్పి ఈ రెండు దినపత్రికలు ఇంకా ఉసిగొలుపుతా ఉన్నాయి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రప్పా రప్పా అని ప్లకార్డు చూపిస్తే ఇక్కడేదో అరాచకం జరిగిపోయిందని చెప్పి వార్తలు రాశారే. మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారి మీద కావచ్చు, జోగి రమేష్ గారి మీద కావచ్చు, విడదల రజనీ గారి మీద కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు అయినటువంటి బ్రహ్మనాయుడు గారు, లేదంటే కరుణాకర్ రెడ్డి గారు, ఇలా ఇళ్ల మీద వాళ్ళ ఇళ్ల మీద వెళ్ళి తెలుగుదేశం శ్రేణులు దాడులు చేస్తూ ఉంటే ఇది తప్పు అని చెప్పి ఈ దినపత్రికలు చెప్పట్లా. ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ రెండు దినపత్రికలు ఎందుకు మనం ఉగ్రవాద దినపత్రికలు అంటామంటే, పత్రికలు విలువలు జర్నలిజం అనేది పూర్తిగా వదిలేసి తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం నడి రోడ్డు మీద నగ్నంగా నాట్యం చేస్తూ ఎటువంటి పనులకైనా సిద్ధపడ్డాయంటానికి ఈ వార్త.